హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, అదేవిధంగా రాబోయే టూ ఫోర్ డేస్లో వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో అనేది ఒకసారి చూసుకుంటే, మనకి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లోని మనకి ఎర్లీ మార్నింగ్ చూసుకుంటే మనకైతే ఎక్కువ మొత్తంలో క్లౌడీగా అయితే మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో మనకైతే డీప్ క్లౌడీగా ఉందని చెప్పేసి చూడొచ్చు. అయితే భయపడవలసిన విషయం అయితే లేదు, ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. ఈ తేలికపాటి మే ఏవైతే గాఢమైన మేఘాలు అనేవి మనకైతే మరొక తొమ్మిది ఎనిమిది వరకు మనకైతే ఉంటాయి. తర్వాత ఇవి తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈస్ట్ వెస్ట్ గోదావరి, అదేవిధంగా మనకి గుంటూరు వరకు ఈ క్లౌడ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడ ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో అయితే మనకైతే క్లియర్ స్కైతో ఉండడం అయితే జరిగింది. అయితే ఈ రోజుకి వచ్చేసరికి ఎంతెంత మొత్తంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, సో ఉష్ణోగ్రతల వివరాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని ఒకసారి చూసుకుంటే, సో ఇక ఈరోజు వర్షపాతానికి వస్తే మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే ఎంటైర్డ్ మనకైతే ఆంధ్రప్రదేశ్లో లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి అరకు వ్యాలీలో మనకైతే చిన్న చిరుజల్లు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అంతకు మినహా మనకి ఇంకెక్కడా కూడా మనకి శ్రీకాకుళం నుంచి అప్ టు మనకి చిత్తూరు వరకు మనకి ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక రేపు అంటే శుక్రవారం మనకి ఎక్కువ మొత్తంలో మనకి తేలికపాటి వర్షాలు అనేవి మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్రలో పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఒక ఫోర్ డేస్ ముందరైతే చెప్పడం జరిగింది. సో వీడియోస్ అయితే టైం లేకపోవడం వల్ల చేయలేకపోతున్నాను. అయినప్పటికీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో, వాట్సాప్ స్టేటస్లో అయితే అందుబాటులో పెట్టడం జరుగుతుంది. ఇక ఇక్కడ చూసుకుంటే రేపు మనకి శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, నెక్స్ట్ మనకి విశాఖపట్నం, అనకాపల్లి, ఈస్ట్ వెస్ట్ గోదావరిలోని మనకి అప్ టు మచిలీపట్నం, విజయవాడ వరకు మనకైతే ఈ తేలికపాటి వర్షాలు అనేవి రేపు ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే చూడొచ్చు. మనకి ఇక్కడ చూసుకుంటే రేపు మనకి రేపు ఎంటైర్డ్ ఎర్లీ మార్నింగ్ నుంచి మళ్ళీ ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ అంటే ఫ్రై ఫ్రైడే సాటర్డే అంటే టూ డేస్ రేపు ఎల్లుండి మనకైతే తేలికపాటి వర్షాలు అనేవి ఎంటైర్డ్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో పడే అవకాశం అయితే ఉందనే విషయాన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే టెక్కలి, పాలకొండ, శ్రీకాకుళం, రాజాం, పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు, గజపతినగరం, విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం, చోడవరం, అనకాపల్లి, పాడేరు, అరకు వ్యాలీ ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలనే ఉండే అవకాశం అయితే ఉంటుంది. రేపు శుక్రవారం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రేపు ఉదయం నుంచి మళ్ళీ సాటర్డే సండే వరకు మనకైతే మచిలీపట్నం, తుని, అదేవిధంగా పిఠాపురం, రాజమహేంద్రవాడపల్లిగూడెం, భీమవరం, ఏలూరు వరకు మనకైతే ఈ విధంగా మచిలీపట్నం వరకు మనకి ఈ తేలికపాటి జల్లు అనేవి మనకైతే రేపు ఎల్లుండి కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక ఉష్ణోగ్రత వివరాలకు వస్తే ఉష్ణోగ్రతలకు వస్తే ఈరోజు మనకి శ్రీకాకుళంలోని Tekkali twenty nine degrees, Parlakimidi thirty three degrees, అదేవిధంగా Palakonda thirty three degrees, Rajam, Bobbili, Gajapathinagaram ఇవన్నీ కూడా అరౌండ్ థర్టీ త్రీ డిగ్రీస్ మధ్య మనకైతే ఎక్కువ మొత్తంలో నమోదవుతున్నాయి. ఇక విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం ఇవన్నీ కూడా అరౌండ్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ వన్ డిగ్రీస్ మధ్య నమోదవుతున్నాయి. చోడవరం, అదేవిధంగా పాడేరు, చోడవరంలో మనకు thirty four degrees, Narsipatnam thirty five డిగ్రీస్గా నమోదవుతుంది. ఇక తుని, అదేవిధంగా రాజమహేంద్రవరం ఇవన్నీ కూర్చుంటే అరౌండ్ మన థర్టీ సిక్స్ డిగ్రీస్ మధ్య ఉంటుంది. తుని అయితే thirty degrees, Kakinada thirty three, Mandapeta thirty six degrees, అదేవిధంగా Amalapuram thirty three, Bhimavaram thirty four, Eluru thirty six, Gudivada thirty six, Vijayawada thirty six. So ఇంకా మనకి ఎంటైర్డ్ ఇక్కడ రాయలసీమ జిల్లాలకు వస్తే ఎక్కువ మొత్తంలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయనే విషయాన్ని ఇక్కడ చూడొచ్చు. అరౌండ్ థర్టీ నైన్ డిగ్రీస్ ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయండి. సో రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో కొద్దిగా అలర్ట్గా ఉండండి. వడగాల్పులకి వడగాల్పుకి తగలకుండా మనం అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చెప్పొచ్చు. ఇక్కడ చూసుకుంటే కర్నూలు, ఆత్మకూరు, నంద్యాల, అదోని ఇవన్నీ around thirty seven to thirty eight degrees మధ్య నమోదవుతున్నాయి. ఇక గుంతకల్లు, అనంతపురం, పులివెందుల, కదిరి, ప్రొద్దుటూరు, కడప, రాయచోటి, మదనపల్లి ఇవన్నీ కూడా అరౌండ్ మనకి థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్ డిగ్రీస్ మధ్య నమోదున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా మనకి ఇవి ఫార్టీ ఫార్టీ వన్ డిగ్రీస్ వద్ద కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. చాలా ఎక్కువ విపరీతమైన వేడి అనేది మనకైతే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా మనకి అరౌండ్ థర్టీ త్రీ నుంచి థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ వరకు నమోదవుతున్నాయి ఉష్ణోగ్రతలు అనేవి. ఈ విధంగా ఈరోజు ఉన్నటువంటి వాతావరణం అయితే చూడొచ్చు. రేపు వాతావరణంలో మళ్ళీ చూద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో. Weather news for Andhra.